బ్రేకింగ్ లో చూస్తున్నాం. తీవ్ర వాయుగుండం తీరం దాటింది. ఒడిషా గోపాల్పూర్ సమీపంలో వాయుగుండం తీరం దాటినట్టుగా సమాచారం. సముద్రం అల్లకల్లోలంగా మారింది. గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు పడుతున్నాయి. తీవ్ర వాయుగుండం తీరం దాటింది. ఒడిషా గోపాల్పూర్ సమీపంలో వాయుగుండం తీరం దాటింది. సముద్రం మొత్తం అల్లకల్లోలంగా మారింది. గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు కురుస్తున్నాయి.